మెగా ఫ్యామిలీలో అందరికీ తెలిసిన విషయం నిహారిక చైతన్య విడాకులు. చాలామందికి ఈ విషయంలో క్లారిటీ లేదు. అసలు ఎందుకు విడిపోయారు? మెగా ఫ్యామిలీ దీనిపై ఎలా రియాక్ట్ అయింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు అందరి మదిలో ఉన్నాయి. అయితే తాజాగా మెగా బ్రదర్ నాగబాబు గారు ఈ విషయంపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ కామెంట్స్ వింటే మీరు షాక్ అవుతారు. అసలు ఆయన ఏమన్నారో తెలుసుకుందామా? పదండి. నిహారిక విడాకుల తర్వాత సోషల్ మీడియాలో చాలా రకాల వార్తలు వచ్చాయి. కానీ మెగా ఫ్యామిలీ నుంచి మాత్రం ఎలాంటి అధికారిక స్పందన రాలేదు. అయితే రీసెంట్గా నాగబాబు గారు ఒక ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. ఆయనేం చెప్పారంటే, నిహారిక కోసం పర్ఫెక్ట్ మ్యాచ్ వెతకడంలో మేము నిజంగానే ఫెయిల్ అయ్యాం అని నాగబాబు గారు ఓపెన్గా ఒప్పుకున్నారు. నిహారికది పెద్దలు కుదిర్చిన పెళ్లి అని, కానీ ఆ పెళ్లి విషయంలో ఆమెను ఇంకాస్త ఒత్తిడి చేసి ఉండాల్సింది కాదన్నారు. పెళ్లి గురించి నిహారికని అడిగాము, తను కూడా ఓకే అంది. మాకు కూడా ఈ సంబంధం కరెక్ట్ అనుకున్నాం, కానీ వాళ్ళిద్దరి మధ్య సరిగా కుదరక విడిపోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు మేము కూడా బలవంతంగా కలిసి ఉండమని చెప్పకుండా వాళ్ల నిర్ణయాన్ని గౌరవించాం అని చాలా క్లియర్గా చెప్పారు. ఒక తండ్రిగా తన కూతురు విషయంలో ఇంత నిజాయితీగా మాట్లాడటం నిజంగా గ్రేట్. మరి ఇప్పుడు అందరిలో ఉన్న ఇంకో ప్రశ్న, నిహారిక మళ్లీ పెళ్లి చేసుకుంటుందా? దీనిపై కూడా నాగబాబు గారు క్లారిటీ ఇచ్చేశారు. ప్రస్తుతం నిహారిక తన పూర్తి దృష్టిని సినిమా ప్రొడక్షన్ మీద పెట్టిందని ఆయన చెప్పారు. కానీ ఒకవేళ తన మనసుకు నచ్చిన వ్యక్తి దొరికితే, అన్ని విధాల తగనవాడైతే మళ్లీ పెళ్లి చేసుకునే అవకాశం ఉంది అని క్లారిటీ ఇచ్చారు. అంటే ప్రస్తుతానికి పెళ్లి ఆలోచన లేదన్నమాట. గుర్తుందా, రెండు వేల ఇరవైలో నిహారిక చైతన్యల పెళ్లి ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో. కాని దురదృష్టవశాత్తు మూడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడులో వాళ్లు విడాకులు తీసుకున్నారు. అసలు కారణాలు మాత్రం ఇప్పటికీ సస్పెన్సే. ఈ విడాకుల ప్రభావం వరుణ్ తేజ్ పెళ్లి మీద కూడా పడిందట. వరుణ్ లావణ్య పెళ్లికి ముందు నాగబాబుగారు వరుణ్ణి చాలా ప్రశ్నలు అడిగారట. మీరిద్దరూ సంతోషంగా ఉంటారా? ఎలాంటి గొడవలు లేకుండా జీవితాంతం కలిసి ఉంటారా అని అడిగే మరి పెళ్లికి ఒప్పుకున్నానని నాగబాబుగారు స్వయంగా చెప్పారు. కూతురు విషయంలో జరిగిన అనుభవం వరుణ్ పెళ్లి విషయంలో ఆయనకు మరింత జాగ్రత్తగా ఉండమని చెప్పిందన్నమాట. ప్రస్తుతం నిహారిక పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ బ్యానర్పై సినిమాలు నిర్మిస్తోంది. ఆమె నిర్మించిన తొలి సినిమా కమిటీ కుర్రోళ్లుకి అవార్డు కూడా వచ్చింది. ఇప్పుడు సంగీత్ శోభన్ హీరోగా మానస శర్మ దర్శకత్వంలో రెండో సినిమాను కూడా నిర్మిస్తోంది. సో ఒక పక్క పర్సనల్ లైఫ్లో కష్టాలు ఉన్నా ప్రొఫెషనల్గా నిహారిక దూసుకుపోతుంది. మొత్తానికి నాగబాబు గారు చాలా విషయాలపై ఓపెన్గా మాట్లాడారు. కూతురు విషయంలో జరిగిన పరిణామాలు, దానివల్ల కలిగిన బాధ, అలాగే వరుణ్ తేజ్ పెళ్లిపై తనకున్న అంచనాలు, ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పడం నిజంగా అభినందనీయం. మీరేమనుకుంటున్నారు గాయ్స్? నాగబాబు గారి వ్యాఖ్యలపై మీ అభిప్రాయమేంటి? నిహారిక మళ్లీ పెళ్లి చేసుకోవడం గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, stay tuned.